గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ ఈక్విటీ షేర్ తెలుగుకి స్వాగతం ఈరోజు టెన్త్ జూలై మార్కెట్ తాలూకా విశేషాలండి బీఎస్సి సెన్సెక్స్ నాలుగు వందల ఇరవై ఆరు పాయింట్ ఎనభై ఏడు పాయింట్లు డ్రాప్ అయి డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఏడు దగ్గర క్లోజ్ అయిందండి అంటే ఇది సుమారు జీరో పాయింట్ ఫైవ్ త్రీ పర్సెంట్ బాగా డౌన్ అయిందండి ప్రీవియస్ క్లోజ్ ఎనభై వేల మూడు వందల యాభై ఒకటి పాయింట్ ఆరు నాలుగు ఓపెనింగ్ ఎనభై ఎనభై వేల నాలుగు వందల ఎనభై ఒకటి పాయింట్ ముప్పై ఆరు హై ఎనభై వేల నాలుగు వందల ఎనభై ఒకటి పాయింట్ ముప్పై ఆరు లో డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఏడు ఆరు ఈరోజు ఎలా చూసుకున్నా సరే మార్కెట్ చాలా డౌన్ అయ్యిందండి చాలా ఎక్కువ షేర్లు డౌన్ అయ్యాయి అప్లో వెళ్ళినాయి తక్కువ డౌన్లో వెళ్ళినాయి నిఫ్టీ ఫిఫ్టీ నూట ఎనిమిది పాయింట్ ఏడు ఐదు పాయింట్లు డ్రాప్ అయి ఇరవై నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఐదు దగ్గర క్లోజ్ అయిందండి ఇది జీరో పాయింట్ ఫోర్ ఫైవ్కి సమానం అయితే ఓపెనింగ్ ఇరవై నాలుగు వేల నాలుగు హై ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఒకటి పాయింట్ సున్నా లో ఇరవై వేల నూట నలభై అడ్వాన్సెస్ అనేవి ఇరవై మూడు డిక్లెన్సెస్ ఇరవై ఏడు అండ్ చేంజ్ జీరో మొత్తం నిఫ్టీ ఫిఫ్టీలోని యాభైకి అడ్వాన్సెస్ మాత్రం ఇరవై మూడు మాత్రం ఉన్నాయండి ఇప్పుడు నేను చూపిస్తున్న ఐదు ఇండెక్స్ల్లోని ఒకటి మాత్రం ప్లా పాజిటివ్లో ఉందండి అది నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీ ముప్పై మూడు పాయింట్ తొమ్మిది సున్నా పాయింట్ పెరిగి డెబ్బై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు పాయింట్ ఐదు సున్నా దగ్గర క్లోజ్ అయిందండి ఇది జీరో పాయింట్ జీరో ఫైవ్ పర్సెంట్ మాత్రమే మిగతావి నిఫ్టీ మిడ్ క్యాప్ సెలెక్ట్ ఇది పద్దెనిమిది పాయింట్ ఆరు సున్నా పాయింట్లు తగ్గి పన్నెండు వేల మూడు వందల తొంభై రెండు పాయింట్ ఇరవై ఐదు దగ్గర క్లోజ్ అయిందండి ఇది జీరో పాయింట్ వన్ ఫైవ్ పర్సెంట్కి సమానం నిఫ్టీ బ్యాంక్ మూడు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా పాయింట్లు తగ్గి యాభై రెండు వేల నూట ఎనభై తొమ్మిది పాయింట్ మూడు సున్నా దగ్గర క్లోజ్ అయిందండి ఇది జీరో పాయింట్ సెవెన్ టూ పర్సెంట్ అంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీ చాలా తక్కువ బాగా డౌన్ అయిందండి నిఫ్టీ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇది అరవై మూడు పాయింట్ ఐదు సున్నా పాయింట్లు తగ్గి ఇరవై మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా దగ్గర క్లోజ్ అయిందండి ఇది జీరో పాయింట్ టూ సెవెన్ పర్సెంట్కి కి సమానం ఇకపోతే మార్కెట్ స్టాటిస్టిక్స్ మొత్తం మీద రెండు వేల ఎనిమిది వందల పది స్టాక్స్ ట్రేడ్ అయ్యాయండి అందులో అడ్వాన్సెస్ తొమ్మిది వందల ఇరవై ఏడు డిక్లెన్సెస్ పద్దెనిమిది వందల ఏడు ఇక్కడ చూడండి ఎంత డ్రాప్ కనపడుతున్నాయో సుమారుగా ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే పద్దెనిమిది వందల ఏడులో సాగం తొమ్మిది వందలు అనుకోవచ్చు తొమ్మిది వందల ఇరవై ఏడు అన్చేంజ్డ్ డెబ్బై ఆరు అదేవిధంగా ఫిఫ్టీ టూ వీక్ హై నూట నలభై ఐదు ఫిఫ్టీ టూ వీక్లో పద్దెనిమిది షేర్లు అండి అప్పర్ సర్క్యూట్లు డెబ్బై లోవర్ సర్క్యూట్లు నూట ఇరవై మూడు ఈరోజు లోవర్ సర్క్యూట్లు కూడా పెరిగాయండి ఇకపోతే టాప్ గైనర్స్ షాపర్ స్టాప్ లిమిటెడ్ ఇది నూట ఇరవై ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు పైసలు పెరిగి ఎనిమిది వందల తొంభై ఐదు పాయింట్ తొంభై ఐదు దగ్గర క్లోజ్ అయిందండి దీని తాలూకా చేంజింగ్ అనేది సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ జీరో రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ఆర్వీఎన్ఎల్ ఇది అరవై ఏడు రూపాయలు ఇరవై పైసలు పెరిగిందండి ట్వెల్వ్ పాయింట్ త్రీ ఎయిట్ పర్సెంట్ అంటే ఆరు వందల తొమ్మిది దగ్గర క్లోజ్ అయింది ఆరు వందల తొమ్మిది పాయింట్ తొంభై ఐదు దగ్గర క్లోజ్ అయింది ఇండిగో పెయింట్స్ లిమిటెడ్ ఇది నూట నలభై ఎనిమిది రూపాయల పది పైసలు పెరిగిందండి అంటే టెన్ పాయింట్ సిక్స్ ఫైవ్ పర్సెంట్ ఇది పదిహేను వందల ముప్పై ఎనిమిది పాయింట్ రెండు దగ్గర క్లోజ్ అయింది రాజేష్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ టెన్ పాయింట్ వన్ వన్ పర్సెంట్ పెరిగిందండి ఇరవై ఎనిమిది రూపాయల తొంభై ఐదు పైసలు మూడు వందల పదిహేను పాయింట్ మూడు ఐదు దగ్గర క్లోజ్ అయింది పీసీ జ్యువెలర్ లిమిటెడ్ సెవెన్ పాయింట్ ఫోర్ జీరో పర్సెంట్ పెరిగింది అంటే నాలుగు రూపాయల యాభై ఏడు పైసలు ఇది అరవై ఆరు ముప్పై నాలుగు దగ్గర క్లోజ్ అయిందండి హెమిస్పియర్ ప్రాపర్టీస్ ఇండియా లిమిటెడ్ పద్నాలుగు రూపాయల పదమూడు పైసలు పెరిగి రెండు వందల పదహారు పాయింట్ ఇరవై ఏడు దగ్గర క్లోజ్ అయిందండి దీని పర్సంటేజ్ సిక్స్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ ఫైజర్ లిమిటెడ్ సిక్స్ పాయింట్ ఫైవ్ టూ పర్సెంట్ పెరిగి యాభై పద్దెనిమిది పాయింట్ ఎనిమిది అంటే ఐదు వేల పద్దెనిమిది పాయింట్ ఎనభై పైసలు దగ్గర క్లోజ్ అయింది ఇది ఏకంగా మూడు వందల ఏడు రూపాయలు పెరిగిందండి ఎథోస్ లిమిటెడ్ సిక్స్ పాయింట్ ఫోర్ త్రీ పర్సెంట్ పెరిగింది అంటే నూట డెబ్బై ఆరు రూపాయల ముప్పై పైసలు దీని క్లోజింగ్ రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది పాయింట్ ఆరు జూపిటర్ లైఫ్ లైన్ హాస్పిటల్ లిమిటెడ్ ఇది ఫైవ్ పాయింట్ సెవెన్ ఫోర్ పర్సెంట్ పెరిగిందండి అంటే డెబ్బై మూడు రూపాయల తొంభై ఐదు పైసలు ఇది క్లోజ్ అయ్యింది పదమూడు వందల అరవై మూడు పైసల సారీ పదమూడు వందల అరవై మూడు రూపాయల ఐదు పైసల దగ్గర క్లోజ్ అయ్యింది క్యాప్రీ గ్లోబల్ క్యాపిటల్ లిమిటెడ్ ఇది ఫైవ్ పాయింట్ త్రీ జీరో పర్సెంట్ పెరిగిందండి అంటే పదకొండు రూపాయలు ముప్పై ఐదు వయసులు ఇకపోతే లోజర్స్ స్టార్ లిమిటెడ్ నూట ముప్పై నాలుగు పాయింట్ వన్ ఫైవ్ డ్రాప్ అయ్యి పదిహేడు వందల పదకొండు పాయింట్ సున్నా ఐదు దగ్గర క్లోజ్ అయింది అంటే దీని పర్సెంటేజ్ సెవెన్ పాయింట్ టూ సెవెన్ పర్సెంట్ డ్రాప్ అయిందండి ఎం బిగ్ షేర్ ఆరు పాయింట్ ఆరు ఒకటి కరెప్ట్ అయ్యి నూట తొంభై మూడు పాయింట్ ఐదు సున్నా దగ్గర నూట తొంభై మూడు రూపాయల యాభై పైసలు తగ్గిందన్నమాట రెండు వేల ఏడు వందల ముప్పై రెండు దగ్గర అది క్లోజ్ అయిందండి కాబట్టి ఈ షేర్ మీరు ఎవరైనా సరే కొనుక్కోవటానికి మంచి అవకాశం బాగా డ్రాప్లో వచ్చింది కొనుక్కునే అవకాశం ఉంది కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు టీఏఆర్సీ లిమిటెడ్ సిక్స్ పాయింట్ ఫోర్ ఫైవ్ కరెక్ట్ అయ్యి రెండు వందల పది పాయింట్ ఆరు మూడు దగ్గర క్లోజ్ అయిందండి అంటే పద్నాలుగు రూపాయల యాభై రెండు పైసలు డ్రాప్ అయింది వాలోవర్ ఎస్టేట్ లిమిటెడ్ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫోర్ పర్సెంట్ కరెప్ట్ అయిందండి పన్నెండు పాయింట్ డెబ్బై ఐదు పైసలు తగ్గింది దీని క్లోజింగ్ రెండు వందల ఐదు పాయింట్ ఐదు నాలుగు తిరుమల కెమికల్ లిమిటెడ్ ఫైవ్ పాయింట్ సిక్స్ ఎయిట్ పర్సెంట్ డ్రాప్ అయిందండి మూడు వందల ఐదు పాయింట్ యాభై ఐదు దగ్గర క్లోజ్ అయింది మొత్తం మీద పద్దెనిమిది రూపాయల నలభై పైసలు తగ్గిందండి కిర్లోస్కర్ బ్రదర్స్ లిమిటెడ్ ఈ షేర్ రోజు అప్ అండ్ డౌన్లో బాగా ఆడుతుందండి అబ్జర్వ్ చేసుకోండి ఫైవ్ పాయింట్ ఫోర్ సిక్స్ పర్సెంట్ డ్రాప్ అయింది అంటే నూట ముప్పై ఐదు రూపాయల ఇరవై పైసలు దీని క్లోజింగ్ రెండు వేల మూడు వందల నలభై రెండు పాయింట్ ముప్పై పైసలు ద ఫెర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ ట్రావెన్ కోర్ లిమిటెడ్ ఇది కూడా రోజు అప్ అండ్ డౌన్ అవుతుందండి ఫైవ్ పాయింట్ టూ సెవెన్ డ్రాప్ అయ్యి వెయ్యి నలభై ఏడు పాయింట్ ఒకటి ఐదు దగ్గర క్లోజ్ అయింది ఇది మొత్తం మీద యాభై ఎనిమిది రూపాయల ఇరవై పైసలు తగ్గిందండి జీటిఎల్ ఇన్ఫ్రా ఫైవ్ పాయింట్ వన్ వన్ పర్సెంట్ డ్రాప్ అయిందండి దీనికోసం మనం చెప్పుకోవాల్సినంత ఇదేం లేదు ఈ షేర్ని కానీ పంతొమ్మిది పైసలు తగ్గి మూడు యాభై మూడు దగ్గర మూడు పాయింట్ యాభై మూడు దగ్గర క్లోజ్ అయింది బాంబే బర్మా ట్రేడింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ ఫైవ్ పాయింట్ జీరో నైన్ పర్సెంట్ అయిందండి అంటే నూట ఇరవై ఒకటి పాయింట్ ఇరవై ఇవి ఈరోజు మార్కెట్ విశేషాలండి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కంపల్సరీ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి జై హింద్